ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 24, 25 వచనాలు. పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, విశ్వాసి యొక్క ఆత్మీయ పరుగు పందాన్ని ఆయన వివరించడానికి పౌలు ఇక్కడ గ్రీకు క్రీడలని ఉదాహరించాడు. విషయం ఏమిటంటే, గ్రీకు తల్లిదండ్రులకు పుట్టని ఏ వ్యక్తి కూడా ఆ క్రీడల్లో పోటీ చేయకూడదు. అలాగనే రక్షణ పొందని ఏ వ్యక్తి కూడా బహుమానముల కోసము దేవుని పరిచర్యలో పాలు పొందకూడదు. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనము ప్రకారము దేవుని మూలముగా జన్మించిన వారే అందుకు అర్హులు. క్రీడాకారుడు అన్నిటిలోనూ తనను తాను అదుపులో ఉంచుకుంటాడు. మనము కూడా ఆత్మీయ పరుగు పందెములో పరిగెత్తడం కోసము కఠిన నియమాలను పాటించాలి. ఇది భక్తిలో విజయం సాధించే వారికి లభిస్తుంది. ఏ భారము తనను కృంగదీయకుండా క్రీస్తు మీద దృష్టి నిలిపి సజీవ యాగముగా ప్రభువుకు సమర్పించుకుంటేనే అక్షయ కిరీటాన్ని పొందగలరు. ప్రియులారా, క్రీస్తు న్యాయపీఠంలో జరిగే సంగతులు చదివిన నీవు నీ జీవితాన్ని సరిచేసుకోవా? లేకపోతే ఏం జరుగుతుంది? నష్టమును పొందుకొనును. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడును. కొంతమంది క్రియలు ప్రవర్తన సరిగా లేకపోవడం వలన, దేవుని పని నమ్మకముగా చేయకపోవడం వల్ల ఏమీయో ప్రతిఫలము పొందక నష్టపోవచ్చును. ఇది దుఃఖముతో కూడిన పరిస్థితి. నరకంలో పడ్డ వ్యక్తి ఎలా బాధపడతాడో అలాగే బహుమానములు కిరీటాలు లేని వ్యక్తి ఈ తీర్పులో అలాగునే బాధపడతాడు.
కనుక ప్రియులారా, పని కాలిపోతే వ్యక్తులు నష్టపోతారు. భవిష్యత్తులో సంఘానికి జరగబోయే ఈ న్యాయ సింహాసనపు తీర్పును ఆలోచించి అందులో నీ పాత్ర ఎలా ఉంటుందో ఊహించుకొని మంచి బహుమానం పొందడానికి సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.